హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. మన తెలుగువారి భోజనంలోకి ఎన్ని రకాల కూరలు చేసుకున్నా కంపల్సరీగా పచ్చడి అయితే ఒకటి ఉండాలి. వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి తటించి పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే ఆ రుచి అమోఘంగా ఉంటుంది. అలాంటి పచ్చడి ప్రియుల కోసం ఎంతో రుచికరంగా ఉండే పచ్చి టమాటాలతో పచ్చడి చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా ఈజీ. మరి ఆలస్యం చేయకుండా ఈ పచ్చడిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ పచ్చి టమాటాలను తీసుకొని వాటర్లో కడిగిన తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో 2 స్పూన్ల వేరుశనగ గుళ్ళు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 10 నుండి 12 దాకా పచ్చిమిర్చిని వేసానండి. ఇప్పుడు అందులో గుప్పెడంతా కొత్తిమీర వేసుకోవాలండి. ఈ పచ్చడికి కొత్తిమీర ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా వేసుకోండి. ఇవి చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టి చల్లారనివ్వండి. తర్వాత అదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి టమాటా ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా చింతపండు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఓపెన్ చేసి ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే అడుగు పట్టకుండా టమాటా ముక్కలు చక్కగా ఈవెన్గా వేగుతాయి. ఇలా 4-5 నిమిషాల పాటు వేయించుకుంటే టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర దినుసులు వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అందులో మనం మగ్గించుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
మరి మెత్తని పేస్ట్ లాగా చేసుకుంటే పచ్చడి అంత టేస్ట్ అనిపించదండి. అందుకనే కొంచెం కచ్చా పచ్చిగా మనం రోట్లో దంచుకుంటే ఏ విధంగా ఉంటుందో అలాగా గ్రైండ్ చేసుకోండి. జస్ట్ 2 పల్సులు ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పోపు పెట్టుకుందాం. దానికోసం ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, 3 వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకున్నామంటే ఎంతో రుచికరంగా ఉండే పచ్చి టమాటోల పచ్చడి రెడీ. ఈ స్టైల్లో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.